ద్వాపరయుగం, కలియుగం, నాలుగు యుగాలు. అంటే విష్ణుమూర్తి, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, వెంకటరామమూర్తి మొదలగున దేవుళ్ళందరూ కూడా మనల్ని కాపాడి రక్షించారు. ప్రతి యుగంలోని కూడా భగవంతుడు ప్రతి ఒక్క మానవుల్ని కూడా రక్షించారు. అయితే ఆ యొక్క శ్రీరాముడు, విష్ణుమూర్తి, కృష్ణుడు, వెంకటరామమూర్తి మొదలగున దేవుళ్ళందరినీ కూడా వివాహం చేసిన వారు వశిష్ఠుల వారు. ఆ వశిష్ఠుల వారేమో బ్రాహ్మణోత్తముడు. వశిష్ఠుడి భార్య అరుంధతీదేవి. ఆ అరుంధతీదేవి ఏమో ఒక మాలావిడ. ఆ మాలావిడ ఆ యొక్క వశిష్ఠుల వారిని వివాహం చేసుకుని, అయితే ఆవిడ మాలావిడ కదా, బ్రాహ్మణోత్తముని ఏ విధంగా వివాహం చేసుకుంది అంటే సకల శాస్త్ర పురాణాలన్నీ తెలియాలి ఆవిడికి, రావాలి కదా. ఆవిడ ఎవరి దగ్గర నేర్చుకోవాలి? అప్పుడు బ్రహ్మ కోసం తపస్సు చేసింది. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై సరస్వతీదేవి వచ్చి ఆవిడ నాలిక మీద ఓంకారము అనే బీజాక్షరాన్ని రాసి, సరస్వతీదేవి చదువులకు తల్లి, ఆవిడేమో ఈ వేద శాస్త్ర పురాణాలన్నీ కూడా అమ్మవారికి ఆ అరుంధతీదేవికి తెలియజేసింది. ఆవిడ యొక్క మాలత్వము అంతటితో పోయి బ్రాహ్మణత్వం కలిగి వశిష్ఠుల వారిని వివాహం చేసుకుంది. చేసుకొని తన భర్త చెప్పే మాటను ఆవిడ వింటూ పిల్లలతో, మనవలతో, ముని మనవలతో ఈ లోకాన్నంతటినీ కూడా కాపాడి రక్షించిన ఆవిడ అరుంధతీదేవి. అంటే దేవుళ్ళే దండం పెట్టారు అంటే ఆవిడ మహాపతివ్రత. కనుక తల్లి, ఈ రోజున మా యొక్క వివాహమైంది. మేము ఎల్లవేళలా సుఖం, సంతోషం, ధనం, ధాన్యంతో, పిల్లా పాపలతో సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. మా ఇద్దరికి ఎటువంటి అరమరికలు రాకుండా ఆవిడ చెప్పే మాట నేను వింటూ, నేను చెప్పే మాట ఆవిడ వింటూ ఎల్లవేళలా సుఖంగా ఉండాలి అమ్మా అని దండం పెట్టుకోండి. చెప్పండి. అరుంధతి వశిష్ఠ ప్రియభామిని పుత్రపౌత్ర ధనధాన్య సిద్ధ్యర్థం అరుంధతీదేవి నమస్కృతే. కశ్యపాత్రే భరద్వాజ విశ్వామిత్ర గౌతమ వశిష్ఠ జమదగ్ని సప్తఋషి మోక్షదాయక సీత తార అహల్య ద్రౌపది మండోదరి పంచకన్య పఠే నిత్యం సర్వపాప ప్రణాశనం. అరుంధతీదేవి నమస్కృతే. ఒకసారి నమస్కారం చేసుకోండి. అరుంధతీదేవి దేవతా పరబ్రహ్మణే అలా వంగని భూదేవికి దండం పెట్టుకోండి. వంగు.
ఉంది, ఉంది. అదిగో ఒక్కటే ఉంది. ఈస్ట్ వైపు.
దండం పెట్టుకో. అమ్మా, మీ ఇద్దరు దండం పెట్టండి. అటు చూస్తూ దండం పెట్టండి.
నక్షత్రం వైపు చూడండి.
ఆ నక్షత్రం
చూపించాలి.